Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లేవి కాండము 9వ అధ్యాయం 6వ వచనం, Leveticus chapter 9 and verse 6. మోషే, మీరు చేయవలనని యెహోవా ఆజ్ఞాపించినది ఇదే, అట్లు చేయుడి, అప్పుడు యెహోవా మహిమ మీకు కనబడును. And Moses said, "This is the thing which the Lord commanded that ye should do, and the glory of the Lord shall appear unto you." యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క ఉదయకాల సమయమున దేవుని యొక్క మాటలు వింటూ ఆత్మీయంగా మనం బలం పొందడానికి దేవుడు మనకు సహాయపడుతున్నారు. దాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే మోషేకు దేవుడు అనేకమైనటువంటి ఆజ్ఞలు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చారు. గల కారణం ఏమిటంటే వారు ఆత్మీయంగా శారీరకంగా మేలు పొందాలని. అంటే పిల్లరా, దేవుని యొక్క ఆజ్ఞకి ఎప్పుడైతే లోబడతామో దానిలో దీవెన ఉన్నది, ఆశీర్వాదం ఉన్నది, శాంతి సమాధానం ఉంది. ఇక్కడ యెహోవా మహిమ మీకు కనబడును. ఎప్పుడు కనబడుతుంది దేవుని యొక్క మహిమ? ఎప్పుడైతే ఆయన యొక్క మాటకు లోబడతామో పిల్లరా, దేవుని మహిమను మనం చూస్తాం. అంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క స్వస్థత, అనేక రీతిలుగా మన జీవితంలో ఆశీర్వాదకరమైనటువంటి జీవితం కలిగి ఉంటాం. అందుకే ఉదయకాల సమయంలో దేవుని మాటకు లోబడినట్లయితే అది ఎంత గొప్ప ఆశీర్వాదం ఇక్కడ చూస్తున్నాం. ఎప్పుడైతే వారు ఆ విధంగా దేవునికి లోబడ్డారో పిల్లరా, ఏం చేస్తున్నారంటే చివరి వచనంలో 24 వచనంలో యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి అని ఉంది అక్కడ. ప్రజలందరూ దాన్ని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. అబ్బా, దేవుని యొక్క కార్యములు ఎప్పుడైతే మనం చూస్తామో పిల్లరా, మన హృదయంలో ఉత్సాహం కలుగుతుంది. ఆయన్ని ఆరాధిస్తాం, సాగిలపడతాం, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాం. ఇలాంటి గొప్ప దేవుని మనం సేవిస్తున్నాం. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, మనం చేసేటువంటి ప్రార్థన విజ్ఞాపన దేవుడు వినాలంటే దేవుని యొక్క మాట మనం వినాలి, లోబడాలి, మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు దేవుని యొక్క మహిమను మనం చూస్తామండి. ఇలాంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. జీవము గల మాటలు మీరు మాకు వినిపిస్తున్నారు. మీరు జీవముగల దేవుడవు. అవునైనా మీ ఆజ్ఞకు ఎప్పుడైతే లోబడతామో, మీ మాటలకు విధేయత చూపెడతామో, విశ్వాసం కలిగి ఉంటామో, మా ప్రార్థన మీరు వింటారు. వెంటనే వ్యక్తిగత జీవితంలో, కుటుంబాల్లో తగిన సమయంలో మేము జవాబు చూస్తాం. అది ఏదైనప్పటికీ కూడా, అది వ్యక్తిగతంగా, కుటుంబపరంగా అయినప్పటికీ ప్రభువా మీరు కార్యం చేస్తారు. కాబట్టి విశ్వాసంతో ఈ యొక్క గొప్ప స్వాస్థ్యాన్ని మా ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి సహాయం ఇచ్చేయండి. అయితే కొన్నిసార్లు మా యొక్క పాపము, మా యొక్క అవిశ్వాసము, మా యొక్క అవిధేయత మీ యొక్క కార్యములకు అడ్డుబండగా ఉండొచ్చు. కాబట్టి దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు కనికరం పొందుకుంటాం, మేలు పొందుకుంటాం, శాంతి సమాధానం పొందుకుంటాం. ఇలాంటి కృపను మా అందరికీ దయచేయండి ప్రభువా. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రభువా ముట్టండి, బాగు చేయండి. ఎవరైతే ఆయా రీతిలుగా వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారో తగిన సమయంలో వారికి భాగస్వామ్యాలు దయచేయండి. ఫైనాన్షియల్ ఇష్యూస్తో బాధపడుతున్నారో దర్శించండి ప్రభువా, మీ కృపను దయచేయండి. తగిన రీతిగా కుటుంబాలు కట్టండి. శాంతి సమాధానం లేకుండా బాధపడుతున్నారో, పిరికితనంతోను ప్రభువా, ఆయా రీతిలుగా హృదయాల్లో కృంగి ఉన్నారో దర్శించండి ప్రభువా, లేవనెత్తండి, బలపరచండి. మీరే సమర్థుడవు ప్రభువా. మా యొక్క జీవితాలను చక్కబడడానికి, మమ్మల్ని బలపరచడానికి, మమ్మల్ని లేవనెత్తడానికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుంటున్నా. మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరిచిన ఆయన క్షేమము, ఆరోగ్యము ప్రతి కుటుంబంలో వ్యక్తిగతంగా దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.